మందిరములో జనులు ఎలాగో ప్రవర్తించాలో. కోడ్ ఆఫ్ కండక్ట్ ఎలక్షన్లో పది రోజులు ఉంటుంది, మనకి జీవితాంతం ఉండాలి. దేవునికి స్తోత్రం. మన ధైర్యమే సురక్తం. రెండోది మన ధైర్యం ఆయన చిత్తానుసారంగా చేసే ప్రార్థన. ఓ అడ్డగోలుగా మొండి పట్టుదల. మనం లాస్ట్ వీక్ చెప్పాను కదా ఒక అయ్యగారి గురించి, మీకు మర్చిపోయారా? ఓ పాస్టర్ మా యాభై సంవత్సరాల వయసు ఉన్న పాస్టర్ నాకు ఫోన్ చేసి, అన్న నాకు చచ్చిపోదనిపిస్తున్నా. ఓ తిట్టమ్మా అంటే మా ఆయన రాత్రి అంతా ప్రార్థన చేయడం. మీ ఆయన రాత్రి అంతా ప్రార్థన చేస్తే నువ్వు చచ్చిపోవడం ఏంటి అంటే నన్ను తీసేసుకో ఈ వేస్ట్ అని ప్రార్థన చేయడంట రాత్రి అంతా. ఆడెంత దుర్మార్గుడు చూడు. పాస్టమ్మ ఇతనికి సేవలో ఎక్కడో డిసగ్రిమెంట్స్ వచ్చినాయి, ఏదో విషయంలో ఏకీపించాల, అలా కాదండి అందంత. ఈయన చెప్పినా వినలేదంట, ఇంకా సహకరించట్లేదు నాకని. తెల్లవారు ప్రభువా ఇవి సేవకు ఆటంకం ఉంది ప్రభా, స్వాతంత్రం ఉంది ప్రభా, తీసుకెళ్ళిపో. సావగొట్టి చెవులు మూసి, సావగొట్టి చెవులు మూసి, సావగొట్టి చెవులు మూసి అప్పుడు అడిగి ఉపదేశం చెప్పాలనిపించింది నాకు. నీ మాట వినకపోతే ఒక్క మాట డిసగ్రిమెంట్ వస్తే తీసుకెళ్ళిపో ప్రార్థన. దుర్మార్గుడా, ఎవడెవరో నువ్వు అసలు. నువ్వు పెళ్లి రోజు ఏట్రా ప్రమాణం చేసావు? ప్రేమ కట్టించి పెడతాను ఇంటి ముందు మళ్ళీ పట్టుకెళ్ళి. నీకు నేను పెళ్ళైన కొత్తలో one year wedding anniversary wishes చెప్తారు కదా, అప్పుడు చెప్పినట్టు నేను అందరూ హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అన్న ప్రమాణం గుర్తున్నాయా అని అడుగుతాను. నాకు మొహమాటం లేదు. దేవుని ఇద్దరు సంగతి గుర్తుందా నీకు అది చెప్పు ఫస్ట్. యాది ఎందును బాధ ఎందును అన్నీ అప్పుడు నీరసం వచ్చి పట్టుకు పుట్టిన పుట్టింటికి వెళ్ళి పుట్టింటికి వెళ్ళి నువ్వు ఎటు చెప్పారా ప్రమాణం, అలా చెప్తేనే సర్టిఫికేట్ ఇచ్చాను నీకు. మళ్ళీ ప్రభువా నీ దాసురాలు సహకరించలేదు ప్రభువా, ఈ మనిషి లోబట్టలేదు ప్రభువా, ఈ మనిషి ఏకీపించలేదు ప్రభువా, నువ్వు తొలగించు అని చేస్తాడు. మెంటలు వచ్చేసి నేను చచ్చిపోతానా, నేను ఫోన్ చేసి పొద్దున్నావు నీకు దండం పెడతానమ్మా, దేవుని కోసం చచ్చిపోతా, నీ దుర్మార్గం కూడా చచ్చిపోవటం ఏంటమ్మా అన్నాను. దెబ్బకి తేరుకుంది మనిషి. నిజమే బాబు చాలా దుర్మార్గం, నేను మాడతానులే. నువ్వు దేవుని కోసం చచ్చిపోతే అర్థం దుర్మార్గం కోసం చచ్చిపోవటం ఏంటలే. నిజమే చాలా దుర్మార్గం అండి. ముందు ఆ మనిషి ప్రాణం తెప్పరాలి కదా, తర్వాత తెలిసి ఈ లోపు సమాధానం పడుతాను కదా, తప్పమ్మ దుర్మార్గుడు అనకూడదురా, ఏదో అలాగన్నా నా గడికి మళ్ళీ వెళ్ళి రిపేర్ చేసుకుంటాను కదా, ముందు ఆ మనిషిని వెళ్ళి దూకేస్తానంటుంది మేడమించి. మరి నేను ఇంటికి వెళ్ళేదాకా ఆపాలి కదా మనిషిని. అలాగ అడ్డేసి వెళ్ళి తప్పురా అలాగ అనకూడదు, ఎంతైతే మట్టుకి దుర్మార్గుడు అనొచ్చా పడతాడు. అయ్యి బాబు నిజమేనా మరి అలా చేశాడు, చేస్తాడమ్మా ఆడు మంచివాడే, లోపల ఒక దయ్యం జ్వరపడుతుంది.
ఆ దుర్మార్గుడు ఆడు ఏం మంచి పాస్టర్ గారమ్మా, అలా కాదు. మరి ఎన్ని పాటలు పడి ఇద్దరిని సమాధానపరిచి ఎన్ని తిప్పలు పడి జాగ్రత్త చేసి వచ్చాం. దేవుని స్తోత్రం. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు. ఏ క్లాస్ అని ఛాన్స్ వదిలిపెట్టే పని లేదు. వీళ్ళు తిడతారు, వాళ్ళు తిడతారు. సమాధానపరిచే డ్యూటీ చాలా కష్టం అండి. భర్తను తిట్టవలసిన తిట్లని ఏమో నన్ను తిట్టేస్తుంది, భార్యను తిట్టవలసిన తిట్లని ఈ నన్ను తిట్టేస్తాడు. మనం ఇటు చూస్తే ఇటు తిడతాడు, ఇటు చూస్తే ఆమె తిడతాడు. అన్ని తిట్లు తిని సమాధానపరిచే వాళ్ళు. అది మామూలు ఉద్యోగం కాదండి బాబు. సమాధానార్థమైన శిక్ష నా మీద ఉంటుందిగా వాక్యం, అది పడితేనే అవుతుంది మరి. ఎప్పుడన్నా పొద్దున ఐదింట్లో టీ పెట్టావు నువ్వు నీ ముఖానికి అని నన్ను అన్నాడు. చిచ్చి చిచ్చి, నోరు తెరిచి అడిగితే తప్ప అసలు మనిషి మనసు బాధ నీకు అర్థమైంది, నువ్వు రాయిలాంటోడిరా అని ఓ మళ్ళీ ఇటు తిరగాలి నేను. ఈడేస్తాడు ఒకటి. ఇవన్నీ భరించి సిలువ లాస్ట్ లాట్ కాదమ్మా, తప్పు నాన్న, అది కాదు అది కాదు అని. ఎందుకు తిట్లు తినాలా? ఈ కోపం అంతా కక్కేసి ఇద్దరు బీపీ తగ్గిపోయి నార్మల్గా వస్తారు. నార్మల్గా వచ్చాక చేతులు కలిపేసి ప్రార్థన చేసి వచ్చేయడమే, మనం చేసేది ఏం లేదు. వాళ్ళిద్దరితో తిట్లు తినే ఓపుకుంటే మనం సమాధానకర్తే. మీరు రేపొద్దున పరిచయలు అవసరం వద్దని చెప్తున్నాను. ఎలాగా సమాధాన పరచుటకు ఏడు సూత్రాలు ఏమి లేవు, ఒక సూత్రమే, ఓపిక పడితే చాలు. దానికే ఏడు మెట్లు ఆరు పుస్తకాలు అక్కర్లా. ఇద్దరు తిడతారు, నువ్వు భరించేయటమే అంతే. ఇద్దరు తిట్టేస్తే అంటే ఆ వ్యక్తిని మనలో వాళ్ళు ఊహించుకుని, ఇప్పుడు మన పాపాలన్నీ యేసుప్రభు చేసేసాం కదా, అలాగా మనకు రావాల్సిన సుకృతం తండ్రి యేసుప్రభు మీద పెట్టేశాడు కదా, అదే పరిష్కారం. వాళ్ళ కోపం చల్లారిపోయిన ఇద్దరు కూలైపోతారు, మన జాగ్రత్త బయటికి వెళ్ళిపోవటమే. సమాధానపరచువారు ధన్యులు. ఆ మార్కులు మనం జాగ్రత్త ఇంటికి తీసుకెళ్ళిపోవటమే. కనుక ఈ ఓపిక ఉంటే ఆ పాత్రకు రండి, లేదంటే మీ ఇంట్లో మీరు సమాధానం ఉండడం చాలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చెప్పరే హల్లెలూయా.